అమెరికాలోని ప్రముఖ టెక్నాలజీ సంస్థల అధినేతలు, సీఈఓలకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డిన్నర్ ఏర్పాటు చేసి డిమాండ్స్ పెట్టారు. అమెరికాలో పెట్టుబడుల గురించి ట్రంప్ టెక్ దిగ్గజాలను సూటిగా ప్రశ్నించారు. ఇన్నాళ్ళు మీరు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టింది చాలు, ఇక స్వదేశానికి తిరిగి రావాలని ట్రంప్ సూచించారు. అమెరికాలో ఎంత పెట్టుబడి పెడతారని యాపిల్ సీఈఓ టిమ్ కుక్ ను ట్రంప్ అడిగారు. $600 బిలియన్ పెట్టుబడి పెడతామని యాపిల్ సీఈఓ ప్రకటించారు. ఇక మెటా అధినేత మార్క్ జుకర్బర్గ్ కూడా $600 బిలియన్ చెప్పారు. రాబోయే రెండేళ్లలో $250 బిలియన్ అమెరికాలో పెట్టుబడులు పెట్టబోతున్నామన్నారు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్. ఏటా $80 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తామని మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల ప్రకటించారు. టెక్ దిగ్గజాల ప్రకటనపై ట్రంప్ హర్షం వ్యక్తం చేశారు. వారికి thanks చెప్పిన ట్రంప్ అనేక ఉద్యోగాలు సృష్టించవచ్చని స్పష్టం చేశారు. న్యూస్ రూమ్ నుండి అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని డీటెయిల్స్. సుకుమార్, టెక్ దిగ్గజాలంతా భారీగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యారు. మిగతా దేశాల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా భారతదేశం మీద ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది? అండ్ భారతదేశం ఆల్రెడీ అమెరికాకు దూరమైందని ట్రంప్ వ్యాఖ్యానించడాన్ని ఎలా చూడాలి?
ముఖ్యంగా నేత్ర, అమెరికా హిస్టరీలో ఇప్పటివరకు ఎప్పుడూ కూడా వ్యాపారం చేసుకునే వాళ్ళని ఒక డిన్నర్కి పిలిచి నువ్వు ఎంత పెడతావు ఎంత పెడతావు అని బెదిరించి వాళ్ళ దగ్గర నెంబర్స్ తీసుకునే పరిస్థితి ఇప్పటివరకు లేదు. అది ట్రంప్ ఒక నియంతలాగా చేసినట్టుగా మనం చూడాలి. మరోవైపు విదేశాల్లో ఇప్పుడిప్పుడే పెట్టుబడులు పెట్టుకుంటూ మొదలవుతున్న తరుణంలో, ఎస్పెషల్లీ ఇండియా లాంటి దేశాల్లో పెట్టుబడులు పెడుతున్న యాపిల్ కావచ్చు, ఇలాంటి సంస్థల అధినేతల్ని పిలిచి ఎప్పుడైతే ఇది అడిగారో వాళ్ళకు కూడా ఒక విధమైనటువంటి భయం మొదలైందనేది మాత్రం మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అమెరికా కంపెనీలు ఏ దేశంలో వ్యాపారం చేసినా, ఇంక్లూడింగ్ చైనాలో వ్యాపారం చేసినా కూడా వాళ్ళకి ఆ దేశాలతో స్వేచ్ఛగా మాట్లాడి అక్కడ పెట్టుబడులు పెట్టే పరిస్థితి, వాళ్ళ పెట్టుబడులు జాగ్రత్తగా ఉంటాయా లేదా అని 100 సార్లు ఆలోచించుకుని పెట్టుబడులు పెట్టే పరిస్థితిలో అమెరికా కంపెనీలు ఉన్నాయి. కానీ అనూహ్యంగా ఎప్పుడైతే ట్రంప్ ఈ కమిట్మెంట్ తీసుకున్నాడో రాబోయే రోజుల్లో విదేశాల్లో పెట్టుబడులు పెట్టే విషయంలో చాలా వరకు జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అది భారతదేశానికి ఎక్కువగా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వం, బైడెన్ ప్రభుత్వం ఎప్పుడైతే చైనాతో సంబంధాలు సరిగ్గా లేకుండా భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి అమెరికన్ కంపెనీలు ప్రోత్సహించిందో, ట్రంప్ కూడా గతంలో చైనా మీద కంటిన్యూస్గా 2020 చైనా ఎప్పుడైతే కోవిడ్ సంబంధించిన ఇష్యూస్ వచ్చాయో అప్పటి నుండి కూడా చైనాని బ్లేమ్ చేస్తూ వస్తున్నాడు. కానీ ఇప్పుడు భారతదేశాన్ని కూడా ఆ లిస్టులో కలిపి రష్యా, చైనా, భారతదేశం ముగ్గురు ఒకటే అయిపోయారు, నాకు భారతదేశం దూరమైంది అని చెప్పి ట్వీట్ చేస్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో అట్లీస్ట్ ట్రంప్ ఎప్పుడైతే ప్రభుత్వం తను ప్రభుత్వ కాలం ముగుస్తుందో అప్పటి వరకైనా కూడా ఈ ఫారిన్ కంపెనీలన్నీ ఇండియాలో పెట్టుబడులు పెట్టే అవకాశాలు తక్కువ ఉంటాయి. అదే కాకుండా అక్కడున్న ఇండియన్స్ ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళని కూడా H-1B వీసాలు కావచ్చు, వీటిలన్నింటిలో కోతలు పెట్టాలని చెప్పి ఇంతకుముందే గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది ట్రంప్. సో దీన్ని అన్నింటిని బట్టి చూస్తే ఎక్కువ నష్టం భారతదేశానికి ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు మేక్ అమెరికా అగైన్ గ్రేట్ అని చెప్పి ఒకవైపు అంటూ ట్రంప్ నినాదం చేస్తుంటే, భారతదేశం మేక్ ఇన్ ఇండియా అనేది కనుక మనం ముందుకు తీసుకెళ్ళకపోతే రాబోయే రోజుల్లో ఎక్కువగా కష్టాలు తప్పవు అని చెప్పి కూడా విశ్లేషకులు భావిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఇప్పుడు తీసుకున్న నిర్ణయం ఏదైతే మేజర్ కంపెనీస్ యాపిల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, గూగుల్ కావచ్చు, మెటా కావచ్చు, వీటితో పాటు ఆ రోజు అటెండ్ అయిన హెల్త్ కేర్ కంపెనీలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే క్లినికల్ ట్రయల్స్కి సంబంధించి భారతదేశంలో విపరీతమైన బిజినెస్ జరుగుతుంది హెల్త్ కేర్కి సంబంధించి, బయోటెక్నాలజీకి సంబంధించి. ఈ కంపెనీల అధినేతలందరినీ కూడా, ఐటీతో పాటు ఈ కంపెనీల అధినేతలందరినీ కూడా ఇక్కడే పెట్టుబడులు పెట్టాలి, మిగిలిన దేశాల్లో పెట్టుబడి పెట్టే విషయంలో మీరు జాగ్రత్త వహించాలి, మీరు బయట పెట్టుబడుల కన్నా ఇక్కడ స్వదేశంలో అమెరికాలో పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి వాళ్ళని ఇండైరెక్ట్గా హెచ్చరించిన పరిస్థితి అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. నేత్ర.